తనకు ఏం కలిగిందో ఏమైందో అర్థం కాని పరిస్థితుల్లో ఆ, తల్లిదండ్రులు చాలా వేదన నుండి ఆ బిడ్డ కొరకు చాలా రోదిస్తూ అనేక వైద్యశాలలకు తిప్పుతూ ఉన్నారట. అలా తిప్పుతూ ఉన్నటువంటి క్రమంలో ఒకానొక రోజున చివరికి ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ పదహారు సంవత్సరాల యవన బిడ్డ తాను భయంకరమైన బలహీనతకు నీరసానికి గురవుతున్న సమయాల్లో తనకు చేయబడిన పరీక్షల్లో తేలినటువంటి ఒక విషయం ఏంటంటే, తాను లుకేమియా అనేటువంటి ఒక భయంకరమైన వ్యాధితో, ఒక భయంకరమైన క్యాన్సర్తో బాధపడుతుంది అని తల్లిదండ్రులకు తెలిసింది. తన కన్నుల ముందు ఒకే కుమార్తె, ఒక కుమారుడు. ఆ కుమార్తె కళ్ళ ముందు పెరుగుతూ మంచి పదహారు సంవత్సరాల వయసులో బలముగా తల్లిదండ్రులకు సంతోషకరంగా ఉండవలసిన ఆ సమయంలో, ఆరోగ్యవంతురాలుగా ఉండవలసిన ఆ సమయంలో తనకు లుకేమియా అనేటువంటి ఒక భయంకరమైన వ్యాధి సోకి దినదినము ఆమె బలహీనమైపోతుంది అన్నటువంటి విషయం తల్లిదండ్రులకు తెలిసినప్పుడు ఎలా బ్రతికించుకోవాలి అని తల్లిదండ్రులు చేయని ప్రయత్నం లేదు. ఆ చిన్న బిడ్డ కొరకు ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఆ బిడ్డను బ్రతికించుకోవడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో చివరికి తెలిసిన ఒక విషయం ఏంటంటే, ఈవెన్ ఆఫ్టర్ రేడియేషన్ తర్వాత కూడా తనకు ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరిగితే తప్ప, అంటే ఆ ఎముకలో ఉన్నటువంటి దాన్ని తిరిగి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే తప్ప ఆ బిడ్డ బ్రతికే అవకాశమే లేదు అని వైద్యులు ఆ చిన్న బిడ్డను గురించి లేక ఆ యవ్వన కుమార్తెను గురించి నిర్ణయించారు, లేక తెలియపరిచారు. అప్పుడు ఎవరు ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎవరు డోనార్గా ఉంటారు, ఎవరు డొనేట్ చేస్తారు అని ఎన్నో వైద్యశాలలకు ఎంతో మందికి ప్రాధేయపడ్డారు. తిరగని స్థలం లేదు. కానీ ఎవ్వరూ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొరకు డోనార్గా రావడానికి ముందుకు రాలేదు. ఆ కాలంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో కాలిఫోర్నియాలో జరిగిన ఒక నిజ సంఘటన ఇది. ఆ సమయంలో కనుల ముందు చూస్తూ ఉండగా బిడ్డ క్షీణించిపోతా ఉంది, రోజు రోజుకి నీరసించిపోయి చనిపోయేటువంటి పరిస్థితి దగ్గరవుతుంది. ఏదో మొత్తానికి కొద్దిపాటి వైద్యంతో ఉపశమనం కలుగుతుంది, కానీ ఆ బిడ్డ తల్లిదండ్రుల కళ్ళ ముందే క్షీణించిపోతున్న స్థితిని తల్లిదండ్రులు చూడలేక ఎన్నో ప్రయత్నాలు చేశారు. రక్తం డొనేట్ చేసేవాళ్ళు ఉన్నారు, కిడ్నీస్ డొనేట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ కాలంలో ఆ బోన్ మ్యారో దాని కొరకైన ట్రాన్స్ప్లాంటేషన్ కొరకైనటువంటి దాన్ని డొనేట్ చేయడానికి ఎవరూ ముందుకు రాని కాలంలో ఆ తల్లిదండ్రులు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పటికే పిల్లలు పుట్టకుండా ఆ తల్లిదండ్రులకు ఒక ఆపరేషన్ అయింది, సర్జరీ ఆ తల్లి చేయించుకుంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగారంట, నేను మళ్ళా పిల్లలు కంటానికి నాకు కలిగిన ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో అది రివర్స్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అని. ఎందుకు అడుగుతున్నావు ఈ మాట అంటే, ఆ బిడ్డ కొరకు మరలా నేను ఒక బిడ్డను కనాలనుకుంటున్నాను. ఆ కన్న బిడ్డ యొక్క బోన్ మ్యారో ఒకవేళ నాకున్నటువంటి బిడ్డకు ఒకవేళ మ్యాచ్ అవుతే, నాకు ఇంకా వేరొక నిరీక్షణ ఏదీ లేదు, అది ఒకవేళ మ్యాచ్ అవుతే ఆ బిడ్డను బ్రతికించుకోవాలి, ఇంకా ఏ హోప్ నాకు లేదు, ఏ నిరీక్షణ లేదు అంటున్నప్పుడు వైద్యులు నీకేమైనా మతి స్థిమితం కోల్పోయావా, లేకపోతే ఏ ఏ పరిస్థితులు ఈ మాట మాట్లాడుతున్నావా అని అనుకుంటున్న వారు ఉన్నారు. ఎవరూ అంగీకరించలేదు. కానీ వారు మొత్తానికి మొత్తానికి ఆ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ రివర్సల్ చేసుకున్నారు. ఆశ్చర్యం ఏంటంటే అసలు పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుందా లేదా అనే సందిగ్ధంలో అద్భుత రీతిగా ఆ సర్జరీ రివర్సల్ అయిన తర్వాత కొన్ని రోజులకే మరొక కుమార్తెకు జన్మనిచ్చారు. చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆ తల్లిదండ్రులు ఇద్దరు దేవుని మీద విశ్వాసం ఉంచారు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని నమ్మారు. దేవుడు ఏదైనా చేయగలడు అని విశ్వాసం ఉంచారు. సో దేవుడు ఆ కుటుంబంలో జరిగిన అద్భుతాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ పద్నాలుగు నెలల తర్వాత పద్నాలుగు నెలల తర్వాత ఆ చిన్న బిడ్డను తీసుకొని వెళ్ళి వైద్యుల దగ్గరికి తీసుకొని వెళ్ళి, ఈ బిడ్డ నాకు పుట్టింది, ఈ బిడ్డ పద్నాలుగు నెలల వయసులో ఉంది కదా, తనకు సంబంధించినవి తన ముందున్న అక్క ఎవరైతే ఉందో ఆమె పేరు అనిస్సా మరియా అరియాల, చెల్లె పేరు, ఆ పుట్టినటువంటి బిడ్డ పేరు మరిస్సా. సో ఈ పుట్టిన బిడ్డ అయినటువంటి మెరిస్సాకి అనిస్సా కావాల్సినటువంటి మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం ఉందా అని పరీక్షిస్తే చాలా విచిత్రమైనటువంటి సంఘటన ఏంటంటే, వైద్యుల దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించినప్పుడు ఖచ్చితంగా ఆ బిడ్డకు ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొరకు కావాల్సినవి అన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి. ఆ తల్లిదండ్రుల సంతోషానికి ఆశ్చర్యానికి అవధులు లేవు. దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు అని దేవుని స్తుతించారు. యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. వైద్యులకు ఆశ్చర్యపడేటువంటి ఆ సంఘటన దేవుడు జరిగించాడు. జరిగించిన పిమ్మట కొంతకాలం తర్వాత ఒక బీబీసీ ఇంగ్లీష్ ఛానల్లో, అది అఫ్ కోర్స్ దానికి ఉన్నటువంటి మోరల్ వాల్యూస్ని గురించి ఎన్నో డిబేట్లు ఆనాడు కాలిఫోర్నియా రాష్ట్రంలో అనేక ఛానల్స్లో వచ్చినప్పటికి కూడా ఒకానొక రోజున ఆ ఇద్దరు అక్క చెల్లెలు ఇప్పటికీ బతికే ఉన్నారు. మీరు యూట్యూబ్లో అనిసా అండ్ మెరిసా అని కొడితే వాళ్ళిద్దరి సజీవ సాక్ష్యం మీ ముందు కనిపిస్తుంది. ఆ ఒక రోజున వాళ్ళిద్దరిని బీబీసీ ఛానల్లో ఇద్దరిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆ మొదట అక్కను అడిగారంట, నీవు మీ చెల్లెను గురించి నీవు ఇవ్వగలిగిన సాక్ష్యం ఏంటి అంటే, ఆ అక్క చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈ రోజున నేను బతికున్నానంటే నా అక్కే కారణం. ఏ నిరీక్షణ నాకు లేనప్పుడు, బ్రతకటానికి నిరీక్షణే లేనప్పుడు నా అక్క నా కోసం పుట్టినట్టుగా పుట్టి నన్ను బతికించింది అని. ఆ చెల్లె దగ్గరికి వెళ్ళి ఆ చెల్లెను ఒక మాట అడిగారంట, నీవు ఏదైనా చెప్తావా అని అంటే ఆ చెల్లెంది, ఈ రోజున నేను పుట్టాను అంటే కారణం నా అక్కే అని చెప్పింది. ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది అదే. నీవు నేను మనందరం పాపము చేత క్యాన్సర్ కంటే, లోకములున్న అనేక భయంకరమైన మందు లేని వ్యాధుల కంటే భయంకరమైన వ్యాధి పాపము అనే వ్యాధి.
ఈ పాపముతో మనుషుడు నశి నశించిపోతున్నప్పుడు, పాపముతో మనుషుడు క్షీణించిపోతున్నప్పుడు, పాపము మానవుని జీవితాన్ని కబలించి వేసినప్పుడు, సాతానుడు మానవుని జీవితాన్ని కబలించి వేసినప్పుడు, లోకము మానవుని జీవితాన్ని ఆవరించి క్షీణింపజేస్తున్నప్పుడు, వ్యసనాలు మానవుని జీవితాన్ని నశింపజేస్తున్నప్పుడు, ఎన్నో భయంకరమైనటువంటి చెడు కార్యములు మానవుని జీవితాన్ని క్షీణింపజేస్తున్నప్పుడు, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కాల సంపూర్ణతలో కన్య మరియ గర్భాన ఈ లోకాన జన్మించాడు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లించుదాం.